రాష్ట్రంలో విచిత్రమైన వాతావరణ పరిస్థితులు అయితే నెలకొన్నాయనే చెప్పాలి. ఇక వర్షాకాలంలోనూ కూడా ఉష్ణోగ్రతలు సాధారణం కంటే గరిష్టంగా నమోదవుతున్నాయి. ఎండలు ఉక్కపోతతో ప్రజలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు ఇప్పుడు. ఇదే సమయంలో రాష్ట్రంలో ఉపరితలాల ఆవర్తన ద్రోణి ప్రభావంతో రాబోయే మూడు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఇక ఉత్తర కోస్తా జిల్లాలో సోమవారం భారీ వర్షాలు, దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలకు అవకాశం ఉందని కూడా తెలిపింది. ఇక కొన్ని చోట్ల అయితే ఉరుములు, అదేవిధంగా మెరుపులు, పిడుగులతో కూడిన వర్షం కూడా కురుస్తుంది అని, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తాయని అంచనా అయితే వేసింది. ఇక ఆదివారంలో కాకినాడ, విజయనగరం, శ్రీకాకుళం, పల్నాడు, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం, అన్నమయ్య, అల్లూరి సీతారామరాజు జిల్లాలలో మోస్తరు వర్షాలు కూడా కురిశాయి. ఇక కాకినాడ జిల్లా శంఖారావంలో అత్యధిక నుంచి అరవై పాయింట్ రెండు ఐదు వర్షపాతం నమోదైనట్టుగా వాతావరణ కేంద్రం పేర్కొంది. మరోవైపేమో వానాకాలంలోని కూడా ఎండలు బాగా మండిపోతున్నాయని చెప్తున్నారు. ఇక ఆదివారం విశాఖపట్నం, తుని, కాకినాడ, నర్సారావుపురం, మచిలీపట్నం, నందిగామ, గన్నవరం, ఒంగోలు, నెల్లూరు, కావలి, నంద్యాల, కర్నూలు, కడప, అనంతపురం తదితర ప్రాంతాలలో సాధారణం కంటే రెండు నుంచి ఐదు డిగ్రీల ఎక్కువ ఉష్ణోగ్రత నమోదైంది. గాలిలో తేమ శాతం పెరగడం వల్ల ఈ పరిస్థితి తలెత్తుతుందని కూడా వాతావరణ నిపుణులు తెలిపారు. ప్రస్తుతం నైరుతి ఋతుపవనాల సీజన్ కావడంతో వర్షాలు పడడానికి తేమ అయితే ఖచ్చితంగా అవసరం. అయితే మేఘాలు మాత్రం ఏర్పడమే లేదు. ఇక దీంతో రెండు పరిస్థితుల మధ్యన సమన్వయం కుదరక తేమ శాతం గాలిలో ఉండిపోయి ఇక దీనివల్ల ఉక్కపోత కూడా బాగా పెరిగిపోతుందని అయితే చెప్తున్నారు.